తాడ్వాయి తహశీల్దార్ కార్యాలయంలో కళ్యాణ చెక్కులను ములుగు ఎమ్మెల్యే సీతక్క గారు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలు పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి ఒక్కరూ ఆడబిడ్డ పెళ్లి పద్దెనిమిదేండ్లు దాటిన తరువాతనే చేయాలని సీతక్క గారు లబ్ధిదారులను ఉద్దేశించి అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్, రెవెన్యూ అధికారులు, కాంగ్రెస్ పార్టీ మాజీ జెడ్పీటీసీ, సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వుల నిర్మల గారు నెక్స్ట్. నెక్స్ట్ మర్రి సువర్ణ, మర్రి సువర్ణ గారు ఎల్వాక.
మెంబర్ సోదరిమణి వలియాబి గారికి, స్థానిక సర్పంచ్ గారికి, ఆత్మ చైర్మన్ గారికి, మరి బీరెల్లి, కామారం, నర్సాపూర్ ఇక్కడ అధికార సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ మధ్యకాలంలో నేనైతే ఎమ్మెల్యే అయిన కాడ నుంచి ప్రతి మూడు నెలలకు ఆరు నెలలకు చెక్కులు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. మొన్ననే పదిహేను ఇరవై రోజుల క్రితం అనుకుంటా చెక్కులు ఇచ్చినాము, మళ్ళీ ఇచ్చినాము. స్టార్టింగ్లో కొద్దిగా డిలే అయింది, కానీ తర్వాత తర్వాత వెంట వెంటనే వచ్చే విధంగా కూడా ఇక్కడ నుంచి అధికారులు కూడా అదే రకంగా మాకు పంపిస్తా ఉన్నారు, మేము కూడా అదే రకంగా సంతకాలు పెట్టి పైకి పంపిస్తా ఉన్నాం. పైన కూడా తొందర తొందరనే మనకు రావడం చాలా సంతోషం. ప్రభుత్వం అనుకునే విధంగా ఏదైతే పేదవాళ్లకు సాయం అందాలో అది మనలాంటి వెనుకబడ్డటువంటి అటవీ ప్రాంతాల ప్రజలకు సరిగా తెలియడం లేదు. ఇంకా ఎట్లా అప్లికేషన్లు పెట్టుకోవాలి, ఏ రకంగా ఈ ఎవరెవరిని పోయి కలవాలని. కాబట్టి దయచేసి స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ, లేదా మీరు ఈ రోజు ఈ లబ్ధి ఏదైతే పొందుతున్నటువంటి మీరు కానీ, మీరు అప్లికేషన్ పెట్టుకుంటప్పుడు, దరఖాస్తు పెట్టుకుంటప్పుడు మీకు చాలా కష్టాలు అనిపిస్తాయి. ఫస్ట్ మీకు ఆ కష్టం అంతా తెలిసింది, దారి ఏంటో తెలిసింది. కాబట్టి ఇప్పుడు మీకు దగ్గర ఉండేటోళ్ళకు మీరు దారి కొద్దిగా చూపించాలి. ఇట్లా ఇట్లా పోతే ఇట్లా అవుతుంది, ఇక్కడ ఇక్కడ చేసుకోండి, తొందరనే అవుతుంది అనేది. అందుకని చాలా మందికి మనకు వెనుకబడ్డ ప్రాంతాలు కాబట్టి సరిగా చదువుకోని వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు వాళ్ళు ఉంటారు, అడవి గ్రామాల నుంచి బయటికి రాలేరు, ఎవరికి పోతే ఏమనుకుంటారో, ఎవరితో ఎట్లా మాట్లాడాలో తెలియక కూడా బిడియంతో భయంతో కూడా వెనకడుగేస్తారు. కాబట్టి నా యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టే ప్రతి పథకం, అది ఏ ప్రభుత్వాలు ఉన్నప్పుడైనా పర్వాలేదు, ఇది ఈ పేదవాళ్లకు అని అన్నప్పుడు ఆ పేదవాళ్ళకు చేరాలి. మనం వంద మంది ఉన్నోళ్లకు ఒక దాంట్లో రాకున్నా మంచిదే, కానీ ఈ పథకం ఎవరికైతే అని అనుకున్నామో వాళ్ళ కంపల్సరీ చేరినప్పుడే దాని యొక్క ఉపయోగం అనేది అందరికీ ఉంటుంది. కాబట్టి మీరు కూడా అందరికీ తెలియచేయండి, అందరూ అప్లికేషన్లు పెట్టుకునే విధంగా, దరఖాస్తు పెట్టుకునే విధంగా, పెళ్ళైన వెను వెంటనే లేదా ముందే కూడా మీరు కార్డు కొట్టించుకున్నారంటే అప్పటి నుంచే కూడా ఫామ్ తీసుకోవడము, స్థానికంగా అధికారులను కలవడము, ఎంఆర్ఓ గారి దాకా వచ్చడము, ఇవంతా కూడా ముందే చేసుకుంటే వచ్చే నెల రెండు నెలల్లోనే వచ్చేస్తుంది. మీరు మళ్ళీ బయట నుంచి వెయ్యి లక్ష రెండు లక్షలు అప్పు తీసుకొని దానికి వడ్డీలు కట్టుకోడు, ఈ గ్యాప్ కూడా ఉండదు, తొందర తొందరనే వస్తుంది. ఇప్పుడు కూడా దాదాపుగా సరే ఇప్పుడు కరోనా ఇవన్నీ ఉన్నప్పటికి కూడా మనకి ఇక్కడ కింద నుంచి అధికార యంత్రాంగం అక్కడ పైనుంచి ఉన్నటువంటి ప్రభుత్వం నుంచి కూడా సకాలంలోనే వస్తా ఉన్నాయి. మేము కూడా చాలా సంతోషపడతా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు చాలా పేద ప్రజలకు ఇంకా జరగాలని, లబ్ధి జరగాలని. అదేవిధంగా ఇచ్చినటువంటి చెక్కులను కూడా మొన్న ఎవరో ఒక ఊర్లో చెప్తా ఉన్నారు, ఆ చెక్కు వాళ్ళ బ్యాంకులో వేసుకున్నారు, రాంగ్ పడ్డది, తర్వాత ఐదారు సార్లు తిరగాల్సి వచ్చింది, అది మళ్ళీ పైకి పోవాలి మళ్ళీ రావాలి. కాబట్టి మీకు ఇచ్చిన చెక్కు వెంటనే పోయేటప్పుడు బ్యాంక్ ఇక్కడ బయటనే జిరాక్స్ తీసుకోండి, రెండు రెండు జిరాక్స్.